ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు శివయ్య నీ శత్రువును పట్టించబోతున్నాడట. జాగ్రత్తగా వినాలట. ఆ శత్రువు ఎవరో తెలిస్తే వణికిపోతావట. నీ పరువు తీసే ప్రయత్నం, రావాల్సిన డబ్బు అందకుండా చేసే ప్రయత్నం, పెళ్లిళ్ళు జరగకుండా చేసే ప్రయత్నం, ఉద్యోగాలు రాకుండా చేసే ప్రయత్నం, ఇంట్లో చిచ్చులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారట. జాగ్రత్తగా ఉండాలట. లేకపోతే ముప్పట, ఇంకా మించిపోతే సర్వస్వాన్ని కోల్పోవాల్సి వస్తుందట. జాగ్రత్తట. శివయ్య తన మాటగా నా నోట పదే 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 చెప్పించాడు బిడ్డ. కాబట్టి జాగ్రత్త. ఆ శివయ్య నీ సాయి ఇద్దరూ కలిసి వచ్చి ఈరోజు నీకు ఒక హెచ్చరికతో కూడిన సందేశాన్ని అందిస్తున్నారు. నీ జీవితంలో ముప్పు జరగబోతోంది, దాని నుంచి నువ్వు జాగ్రత్త అని హెచ్చరిస్తున్నారు. మరి ఆ శివయ్య మాటని, ఈ సాయి మాటని తోసిపుచ్చకుండా వింటావా? ఒక్క 2 నిమిషాలు వింటావా? ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించిన విషయం, నీ జీవితానికి సంబంధించిన విషయం. ఇక్కడ ఏ మాత్రం నిర్లక్ష్యం చూపించినా, అజాగ్రత్త చూపించినా చిక్కుల పాలవ్వక తప్పదు తల్లి, కష్టాల పాలవ్వక తప్పదు. ఆ తర్వాత బాధపడతావు, నా సాయి నన్ను ఆ రోజు హెచ్చరించాడు, శివయ్య నన్ను హెచ్చరించారు, కానీ నేను మాట వినలేదు, అందుకే ఈరోజు పర్యవసానం అనుభవిస్తున్నాను అని బాధపడే రోజు తెచ్చుకోకు. నా బిడ్డ అలాంటి స్థితిలో పడితే ఈ సాయి మనసు విలవిల్లాడిపోతుంది. కాబట్టి ఒక్క 2 నిమిషాలు విను తల్లి అంటూ బాబాగారు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా పదే పదే హెచ్చరిస్తున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సూచనలు, సందేశాలు మన కోసం తీసుకువచ్చి అందించినా కూడా అందులో ఏదో ఒక మర్మం ఉంటుంది, ఒక నిగూఢ అర్థం ఉంటుంది. అంటే మనం ఏదైనా చిక్కుళ్ళ సమస్యల్లో పడబోతుంటేనో, ఎవరో మనకు ఏదో హాని చేయబోతుంటేనో, కీడు తలపెడుతుంటేనో, లేదా ఒక చెడు శక్తి మనల్ని ఆవహించబోతుంటేనో, లేదా మనకి ఏదైనా అదృష్టం వస్తుంటే మనం నిర్లక్ష్యంతో ఎక్కడ వదిలేసుకుంటామో అన్నప్పుడు బాబాగారు హెచ్చరించాలని పరుగు పరుగున వచ్చేస్తారు. నా బిడ్డను నష్టపోకూడదు అన్న ఉద్దేశంతో ఒక కన్న తండ్రి ఎంత బాధ్యతగా ఉంటాడో అలా. అప్పుడు గనక మనం నిజంగా బాబాగారి సందేశాలు, సూచనలు అందుకుంటూ బాబాగారి అడుగుజాడల్లో అలా నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందకి ఒక్కసారి చేరుకున్నామంటే అంతటితో దూరం అయిపోతాయండి, అంతటితో అంతమైపోతాయండి మన కష్టాలు, కన్నీళ్లు, బాధలు, చెడు సమయాలు ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు, తన బిడ్డల్ని ఉంచుతారు. చిన్న కష్టం కూడా వారిని తాకనివ్వరు. అలా కష్టం తాకాలి అంటే ముందుగా బాబాగారిని తాకాలి. బాబాగారు ఎదురుగా ఉంటారు. మరి ఏదైనా కానీ ఎంత పెద్ద సమస్య అయినా బాబాగారిని తాకి భరించగలదా? ఉండగలదా? కనుక బాబాగారు ఏం చెప్తున్నారో ఖచ్చితంగా విందామండి. బాబాగారి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా చివరి దాకా వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలుపెట్టండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, ఎంత అద్భుతంగా చెప్తున్నారంటే ఈయన చెప్పింది 100కి 100% కూడా జరిగి తీరుతుంది. జరగనే జరగదు అన్న మాట ఉండదు. ఎందుకంటే జ్యోతిషం చెప్పటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉందండి. ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా ఎలా పరిష్కారం ఇస్తే దీనికి వీరు బయటపడతారు అన్నది ఈయనకు బాగా తెలుసు. చిటికేసినంత పని అంత చక్కగా చెప్పేస్తూ ఉంటారు. అలాగే ఎవరు ఈయన దగ్గరికి వెళ్ళినా జరగలేదు అన్న మాటే ఉండదు. అంత సులభంగా పరిష్కరించి ఇచ్చేస్తారు అన్నట్టు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నంబర్ 8186033657. ఎలాంటి ప్రాబ్లంకైనా కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీకు ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. మీరు నేరుగా వెళ్ళాలి, కనెక్ట్ అవ్వాలి అన్న అవసరం లేదు. ఉన్న చోటనే మీ మొండి సమస్యలకి పరిష్కారాలు అందుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. ఎక్కడున్న మీరే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం ఈయన పూజల ద్వారా చాలా మంచి రిజల్ట్ అయితే ఇచ్చారు. వారు కూడా ఎంతో మంది నాకు మెసేజ్లు పెట్టిన వారు కూడా ఉన్నారు. కనుక మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఈరోజు శివయ్య చెప్పబోతున్న ఆ రహస్యాన్ని జాగ్రత్తగా విను. బయట పెట్టబోతున్న ఆ శత్రువు ఎవరో తెలుసుకో. వారితో జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే వారు ఇప్పటి వరకే, ఇది వరకే ఎన్నో ఆటలు ఆడేశారు, ఎన్నో ప్రయత్నాలు చేసేశారు. నిన్ను పతనం చెయ్యాలని, నిన్ను అట్టడుక్కి తొక్కి పెట్టాలని, నీ ఎదుగుదలని ఆపాలని, సమాజంలో చెడ్డ పేరు తెచ్చి పెట్టాలని, నీ కుటుంబం నుంచి నిన్ను దూరం చేసి నీకు మనశ్శాంతి లేకుండా చెయ్యాలని వారు నానా తంటాలు పడ్డారు, నానా ప్రయత్నాలు చేశారు, అష్ట కష్టాలు పడుతున్నారు. కానీ వీటన్నింటినీ కూడా శివయ్య ఆపుతూ వస్తున్నాడు. ఏ ఒక్కటి కూడా నీ దగ్గరికి చేరకుండా చేస్తున్నాడట, నీ మీద పని చెయ్యకుండా చేస్తున్నాడట. ఆ వ్యక్తి ఎందుకు నీ మీద ఇంత కక్ష కట్టాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అంటే దానికి కొన్ని కారణాలైతే ఉన్నాయట బిడ్డ. అవి ఏంటంటే, నీ మీద అసూయ, ఈర్ష్య, ఎందుకంటే నువ్వు ముక్కుసూటిగా ఉండే మనిషి, ఏది మంచి అనిపిస్తే అదే మాట్లాడతావు. ఇది తప్పు అంటే అది తప్పు అని నిర్మోహమాటంగా మొహం మీదనే మాట్లాడేస్తావు. ఇక ఏది చేసినా నిజాయితీగా వెళ్తావు, నీతిగా వెళ్తావు, మంచికి మంచిలా ఉంటావు. ఎవరైనా కష్టంలో ఉంటే పరుగు పరుగున వెళ్తావు. రేయింపవళ్ళు కూడా కష్టపడి నీ స్థానానికి నువ్వు ఒక ఉన్నతిని కల్పించుకుంటూ వెళ్తున్నావు. ఆ స్థానంలోకి రావడానికి నువ్వు ఎంతో కష్టపడుతున్నావు, మంచిగా ఉంటున్నావు, నీతి నిజాయితీగా ఉంటున్నావు, ఎవరికి హాని చెయ్యట్లేదు, ఎవరికి కీడు తలపెట్టలేదు. సమాజంలో మంచి గౌరవం వచ్చింది, పేరు ప్రతిష్ట వచ్చింది, డబ్బు వచ్చింది. ప్రతి ఒక్కరూ నిన్నెంతో అభిమానంగా చూస్తున్నారు. అది చూసి వారికి అసూయ. ఈ మనిషికి మాత్రమే ఎందుకు ఇంత విలువ, ఇంత మర్యాద, ఇంత గుర్తింపు ఎందుకు? ఎలాగైనా ఇతన్ని జనాల్లో చెడు చేసేయాలి అనే ఒక కారణం. ఇంకొక కారణం ఏంటంటే ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు, మనస్తత్వం, నడత, నడవడిక అన్నీ కూడా చెడును కలిగి ఉంటాయి, చెడును ఉద్దేశించే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో, కొన్ని విషయాల్లో ఆ వ్యక్తి నీతో చెప్పినప్పుడు ఇలా చేద్దాం అలా చేద్దాం అన్నప్పుడు నువ్వు తల వంచలేదు. ఒక పక్క సమాజంలో నువ్వు పేరు ప్రతిష్ట సంపాదించుకుంటున్నావు, మంచి గుర్తింపు గౌరవం తెచ్చుకుంటున్నావు, సంతోషంగా ఉంటున్నావు, నలుగురు కూడా నీ వెంటే వస్తున్నారు. నువ్వు ఏది చెప్పినా కూడా సరే అని తల ఊపుతారు. ఎందుకు వాళ్ళు సరే అని తల ఊపుతారు అంటే నువ్వు చెప్పింది అది సరైంది కాబట్టి, నువ్వు మంచి మార్గాన్ని చెప్తావు కాబట్టి, మంచి మాటే చెప్తావు కాబట్టి, ఏ నిర్ణయం చెప్పినా ఏ సలహా చెప్పినా అది అద్భుతంగా ఉండేటట్టు చెప్తావు కాబట్టి ప్రతి ఒక్కరూ నీ దగ్గర తల అల్లాడిస్తారు, తల ఉంచుతారు, తల ఊపుతారు. ఆ వ్యక్తికి అది కూడా నచ్చటం లేదు. ఏంటి ఈ వ్యక్తి వెనక ఎంతమంది ఉంటారు, ఈ వ్యక్తి ఏది చెప్పినా కూడా సరే అంటారు, ఈ వ్యక్తి చెప్పిన దానికల్లా తల ఊపుతారు, ఇంత ప్రత్యేకత ఏముంది ఈ వ్యక్తిలో, ఈ మనిషిలో, అందరిలాగా మామూలు వ్యక్తే కదా అంటూ ఒక పక్క అసూయ అయితే, ఇంకొక పక్క అతను నీతో స్నేహం చెయ్యాలి అని నీ దగ్గరికి వస్తాడు. అప్పుడప్పుడు వచ్చేవాడు ముందు. అప్పుడు నువ్వు స్నేహంగానే ఉండేవాడివి. ఎంత నీ అదుపులో, నీ హద్దులో నువ్వు ఉండి స్నేహం చేస్తూ వచ్చావు. కానీ దాన్ని అలుసుగా తీసుకొని ఆ వ్యక్తి చెడు అభిప్రాయాలను, చెడు ఆలోచనలను నీ మీద రుద్దాలని చూశాడు, చెడు దారిలో నడిపించాలని చూశాడు నిన్ను. అప్పుడు నువ్వు తల వంచలేదు, తనతో చెయ్యి కలపలేదు. ఎలాంటి చెడు పనులు చెయ్యటానికి, చెడు ఆలోచనలు చెయ్యటానికి, చెడు దారిలో నడవటానికి నువ్వు చెయ్యి కలపలేదు, మొగ్గు చూపలేదు. అక్కడ తన మనసు చివుక్కుమంది, తన ఆత్మాభిమానం దెబ్బతింది. నేను చెప్తే కూడా వినడా అంటే ఇంత నీతి నిజాయితీ ఉన్న మనిషా, మేమంత నీతి నిజాయితీ లేని వాళ్ళమా అంటూ అతనిలో ఒకలాంటి కోపం రగిలింది. అదొకటి కారణం.
ఇక అసూయ ఒకటి కారణం. ఇక నువ్వు ఎక్కడ పెట్టుబడులు పెట్టినా, ఏ ప్రయత్నాలు చేసినా జీవితంలో ఎదుగుతూనే ఉన్నావు. కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉంటున్నావు. ఏ పని చేసినా కూడా నీకు ఓటమి అన్నదే లేకుండా ముందుకు వెళ్తూ ఉన్నావు. కానీ నీ ప్రయత్నాలు తిప్పి కొట్టాలని, నువ్వు మళ్ళీ వెనక్కి చూడాలని, అంటే వెనక్కి రావాలని, ఇప్పుడు ఉన్న ఉన్నత స్థానం నుంచి కిందికి రావాలి, కిందికి పడిపోవాలి, కొన్ని మెట్లు, కొన్ని వేల మెట్లు కిందికి దిగి వచ్చేయాలని అతని ఆశ. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు, ఎన్నో అడ్డంకులు ఏర్పరుస్తున్నాడు, ఎన్నో ఆటంకాలు కూడా ఏర్పరుస్తున్నాడు. కానీ అతను ఎంత నిన్ను వెనక్కి లాగాలని ప్రయత్నించినా అంతకు అంత వేగంగా నువ్వు ఇంకొక 10 అడుగులు వెనక్కి వేస్తున్నావు. అతను ఒక అడుగు వెనక్కి లాగితే 10 అడుగులు నువ్వు ముందుకు వెళ్తున్నావు. ఒక స్ప్రింగులా పైకి లేస్తున్నావు, ఒక అలలా ఎగిసి పడుతున్నావు. ప్రతి చోట అలా అంచెలంచెలుగా ఎదిగిపోతూనే ఉన్నావు. అది ఇంకా మనసు ఒప్పుకోవటం లేదు. అంటే నువ్వు నలుగురితోనూ మంచిగా ఉండు, నవ్వుతో ఉండి, చిరునవ్వుతో ఉండి, ఆప్యాయంగా ప్రేమతో పలకరిస్తూ, కష్టంలో ఉన్న వాళ్ళను ఓదారుస్తూ, ఎవరికి ఏం సలహా కావాలన్నా ఇస్తూ, అందరికీ చేయూతగా అండదండగా నిలబడతావు. నీ దగ్గరికి ఎవరైనా నమ్మకంతో వస్తే ఈ వ్యక్తికి నా బాధ చెప్పుకున్నా, నా సమస్య చెప్పుకున్నా కొంచెం బాధ తీరుతుంది, లేకపోతే సరైన సలహా ఇస్తాడని ఎవ్వరు నీ మీద నమ్మకంతో వచ్చినా వారి ఆశలను నువ్వు వమ్ము చెయ్యవు. వారికి తగిన సలహా సూచన ఇచ్చి వారికి కావలసిన ఓదార్పునిచ్చి పంపిస్తావు. అందుకే నీకు సమాజంలో అభిమానులు ఎక్కువ, నువ్వంటే అందరికీ ఇష్టమే, ఒక మంచి మనిషి అన్న పేరు నీకు ఉంది. అలా నువ్వు 10 మందిలో ఇలా ఉంటే ఆ వ్యక్తులు ఏంటి అంటే మేకవన్న పులుల్లా ఉన్నారు. కొంతకాలం వారు కూడా నీలాగా ఉండటానికి ప్రయత్నించారు మంచితనం ముసుగులో. మంచితనం ముసుగు ఎన్నాళ్ళు ఉంటుంది బిడ్డ? అది వారి వల్ల అవ్వలేదు. ఎక్కడో మళ్ళీ వారి మాటలు కానీ, వారి చేతలు కానీ, వారి ప్రవర్తన కానీ, కఠినంగా మాట్లాడటం కానీ, పుల్ల విరిచినట్టు మాట్లాడటం కానీ, వారి మాటల్లోని చెడు ఉద్దేశాలు జనాలకి అర్థమవుతూ వచ్చాయి. నిప్పుని ఎన్ని రోజులు గుప్పెట్లో పెట్టుకుంటే అది దాగుతుంది? ఆ చెయ్యి కాలిపోతుంది. ఎక్కువ కాలం నిప్పును గుప్పెట్లో పెట్టుకుంటే చెయ్యి కాలిపోతుంది, భరించలేం మనం. అలాగే తనలో ఉన్న వ్యక్తిత్వాన్ని, చెడు ఆలోచనలని, తన బుద్ధి ఏదైతే ఉందో దాన్ని ఎన్నాళ్ళని దాచగలడు? తను అలా బిగువు పట్టుకుని ఎన్నాళ్ళని దాచగలడు? దాచలేడు. కాబట్టి ఒక్కొక్కసారి బయటపడిపోతూ ఉంటాడు. అప్పుడు ఏంటంటే జనాలకు అందరికీ తెలుసు, ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తి, చెడు ఆలోచనలు కలిగిన వ్యక్తి, చెడు దారిలో నడిపించే వ్యక్తి, కుతంత్రాలు చేసే వ్యక్తిని అందరికీ కూడా అర్థమైపోయింది. ఇక దానివల్ల ఏంటి అంటే మీకు చెడు ప్రయత్నం చేసే ఇదిలో ఎన్నో చేస్తున్నాడు. ఒక్కొక్కసారి వేరే వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చి తను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు. అయినా కూడా ఆ ఆటలన్నీ కూడా శివయ్య జరిపించకుండా ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ తన ఆటలు కట్టిస్తూ తన పనులు జరగకుండా చేస్తూనే ఉన్నాడు. నీ ఎదుగుదలకి ఎప్పుడూ కూడా తోడుగా నిలుస్తూనే ఉన్నాడట. అయితే నిన్ను బాధ పెట్టాలని, నిన్ను చెడు చెయ్యాలని, నీ పరువు తీయాలని అతను చేసిన ఆ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కర్మ తను ఇప్పటికే అనుభవిస్తున్నాడట. తనకు తెలుసు, నేను ఇంత ఇలాంటి వ్యక్తిని ఇలా చేసినందుకే ఈ కర్మ నన్ను అనుభవిస్తోందని తనకు తెలుసు. అయినా కూడా పట్టుదల వదలని విక్రమార్కుడిలా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉన్నాడు. తన ప్రయత్నం విడిచిపెట్టట్లేదు. ఇక ఇప్పటికీ నేను కర్మ అనుభవిస్తున్నాను కదా, ఇది చాలే అని వేరే వ్యక్తుల ద్వారా కూడా నీ పరువు తీయించాలని, నిన్ను నీ నాశనం చెయ్యాలని వేరే వ్యక్తుల ద్వారా కూడా ప్రయత్నిస్తున్నాడు. అంటే తనకు తెలుసు, నేను ఇప్పటికే కర్మ అనుభవిస్తున్నాను తనను బాధ పెట్టినందుకు. తనతో ఉన్న ఆ దైవం ఎవరైతే ఉన్నారో, ఆ దైవశక్తి ఏదైతే ఉందో అది నన్ను బాధ పెడుతూనే ఉంది, నాకు ఇవ్వాల్సిన శిక్ష నాకు ఇచ్చేసిందని ఆ వ్యక్తికి తెలుసు. అయినా కూడా ఏదో ఒకటి చేసి నిన్ను పడగొట్టాలి అనటానికి మూడవ వ్యక్తిని ప్రయత్నిస్తున్నాడు, ప్రయోగిస్తున్నాడు. ఇక్కడ ఈ వ్యక్తికి తెలుసు, మూడవ వ్యక్తి కూడా నీ జోలికి వస్తే కర్మను అనుభవించాల్సిందే అని. అయినా కూడా వాళ్ళు కర్మ అనుభవించినా పర్వాలేదులే, ఆ వ్యక్తి మాత్రం పడిపోవాలి అని మనసులో ఉండిపోయింది. గట్టిగా సంకల్పం అయితే ఉంది. నువ్వు ఎక్కడైనా ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు రావాల్సిన డబ్బు అది నీకు అందకుండా చెయ్యటానికి ప్రయత్నిస్తున్నాడు, శత విధాల ప్రయత్నిస్తున్నాడు. అంటే ఆ వ్యక్తి అలాంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి, వాళ్ళకు డబ్బు ఇవ్వకుండా ముంచేశాడు, మోసం చేశాడు, తన సమయానికి తిరిగి ఇవ్వడు, ఇలా కూడా ఎన్నో మాటలు చెప్పి ప్రయత్నం అయితే చేస్తున్నాడు. కానీ ఆ పప్పులేమీ ఉడకటం లేదు. అంటే నీకు దగ్గరుండి శివయ్య ఇలాంటివన్నీ కూడా నీకు ఎలాంటి ఆటంకాలు కూడా ఏర్పడకుండా అతని ఆటలు అతనికి తిప్పికొట్టేస్తూ ఉన్నాడు. అతనికి ఇంకా కసిరేగిపోతున్నాడు. ఎంత ప్రయత్నించినా కూడా నువ్వు మాత్రం ఎక్కడా ఆగటం లేదు. అలాగే నువ్వు ఏవైతే పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్నావో, ఇచ్చి తీసే వ్యవహారం ఏదైతే ఉందో, ఇప్పుడు నువ్వు కొత్తగా ఏదైతే ప్రారంభించబోతున్నావో అందులో నీకు విజయం కలగబోతోందని శివయ్య చెప్తున్నాడు. అందులో నువ్వు ఎంతో గొప్పగా ఉన్నత స్థానానికి చేరబోతున్నావని శివయ్య చెప్తున్నాడు తల్లి. అలాగే ఈ వ్యక్తి నువ్వు ఏదే ఒక పని మీద, నువ్వు చేసే వ్యాపారం కానీ ఉద్యోగం పని మీద కానీ ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళే ప్రయత్నంలో ఎక్కడికో ఎవరినో వెళ్ళి మాట్లాడాలి పెద్దవాళ్ళని, అలాంటి ప్రయత్నంలో ఉన్నావని తనకు తెలుసు. ఎందుకంటే ప్రతి నిమిషం నీతోనే నీ చుట్టూనే ఉండి ప్రతిదీ గమనిస్తూనే ఉంటాడు. నువ్వు ఏం చేసే ప్రతి పని కూడా తెలుసు. అందుకలా ఈ వ్యక్తి ఈ పని మీద వెళ్తున్నాడు, ఈ పని ఒక్కసారి అది పూర్తి అయిపోయిందంటే ఇక ఇతని ఎదుగుదలని ఎవ్వరూ ఆపలేం. ఇక అంత దూరానికి అంతనంత ఎత్తుకి ఎదిగిపోతాడు. ఆ తర్వాత పట్టడం ఎవరి వల్ల కాదు.
అని నువ్వు అక్కడికి వెళ్లకుండా మధ్యలో ప్రయాణంలో ఏదో ఒక ఆటంకులు అడ్డంకాలు ఏర్పరుస్తూ ఉంటాడు. ఆ ప్రయాణానికి నువ్వు వెళ్లకుండా ఏదో ఒకటి జరిగేటట్టు చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత తన మీద ఏది నింద లేకుండా తనంతట తానే ఏదో కారణాల వల్ల ఆగిపోయాడు అని ఆ ముద్ర కూడా నీ మీదే వేయటానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, నీ కుటుంబంలో చిచ్చులు పెట్టాలని చూస్తున్నాడు. మీ భార్యాభర్తల మధ్య కలహాలు పెట్టాలని చూస్తున్నాడు. ఒకవేళ పెళ్లి కాని బిడ్డ ఎవరైనా ఉన్నారు నా బిడ్డలు అంటే వారికి పెళ్లి సంబంధాలు కుదరకుండా చేస్తున్నాడు. ప్రతి పనిలోనూ ఆటంకాలే, ప్రతి పనిలోనూ అడ్డంకాలే. తల దూరుస్తున్నాడు, చేతులు పెడుతున్నాడు. కానీ తన ఆటలు ఏవి కూడా శివయ్య సాగనివ్వటం లేదట. అన్నిటినీ ఎక్కడికెక్కడ ఆపేస్తూనే ఉన్నాడట. ఎందుకంటే నువ్వు కల్మషం లేని ఒక వ్యక్తివి, మంచి మనసున్న ఒక వ్యక్తివి, ఎవరైనా కష్టంలో ఉంటే పరుగు పరుగును వెళ్ళి సహాయం చేస్తావు. అలాంటి వ్యక్తివి కాబట్టి శివయ్యకు నువ్వంటే ఒక ప్రీతికరమైన బిడ్డవే. శివయ్యకేంటి, ఈ సాయికి కూడా నువ్వు ఒక ఇష్టమైన బిడ్డవే. అందుకే ప్రతి క్షణం కూడా ఈ సాయి ఆశీస్సులు, నీ శివయ్య ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటూనే రక్షిస్తూనే ఉన్నాయి. ఇలాంటి వారి ఆటలు నీ మీద పడకుండా, ఇలాంటి వారి ఆటలు నీ మీద సాగకుండా, ఇలాంటి వారి పప్పులు నీ దగ్గర ఉడకకుండా, ఇంకా వాళ్ళు నీ వాళ్లను నీకు దూరం చేసే ప్రయత్నంలో కూడా ఉన్నారు. కొంతమందిని ఇప్పటికే దూరం చేశారు, కానీ అది నువ్వు గమనించుకోలేదు పని ఒత్తిడిలో పడి. కానీ ఎవరైతే నీకు వారి మాటలు విని దూరం అయ్యారో వారు కూడా వీరు ఎలాంటి వారు అర్థం చేసుకుని, నీ మంచి మానవత్వం మనస్తత్వం అర్థం చేసుకుని నీ దగ్గరికి వచ్చి క్షమాపణలు అడిగే రోజు కూడా దగ్గరలోనే ఉందట. ఇక ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో నీ వెనక నీ పరువు తీయాలి, నీ ప్రతి పనిలో ఎవరైతే అడ్డుపడాలి, నిన్ను పడగొట్టాలి, నీ పతనం చూడాలి, నిన్ను ఎదగనివ్వకూడదు, ప్రతి చోట నీకు ఓటమి ఎదురవ్వాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో, కంకణం కట్టుకుంటున్నారో, సంకల్పం చేసుకున్నారో అలాంటి వారికి దగ్గరలోనే శివయ్య బుద్ధి చెప్పబోతున్నాడు. ఇక నీ పేరెత్తకుండా, నీ జోలికి రాకుండా, నిన్ను చూస్తేనే ఆమడ దూరం పరిగెత్తేలా చెయ్యబోతున్నాడట. ఈ విషయమే శివయ్య నీతో చెప్పమన్నాడు. మరి శివయ్య అంతలా నన్ను వెనక ఉండి కాపాడుతున్నప్పుడు, నా దగ్గరికి ఏ సమస్య రానివ్వనప్పుడు, ఇక మీదట కూడా నాకు చెడు చెయ్యాలి అనుకునే వారికి బుద్ధి చెప్తాను, పశ్చాత్తాపం కలిగిస్తాను అన్నప్పుడు ఇవన్నీ నాకెందుకు బాబా చెప్పటం, నాలో ఎందుకు భయం రేపటం అన్న సందేహం నీకు వచ్చింది కదా బిడ్డ. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుడుతుందా? తెలుసు కదా నీకు కూడా ఆ విషయం.
శివయ్య ఆజ్ఞ లేనిదే ఈ సాయి నీకు ఈ మాట చెప్పగలడా? శివయ్య నీతో చెప్పమని ఆజ్ఞ ఇచ్చాడో, ఇందులో ఏ మర్మం ఉందో, ఏ నిగూఢ అర్థం దాగి ఉందో అది కూడా నీకు త్వరలోనే తెలుస్తుంది. కానీ ఒక్క మాట చెప్పమన్నాడు, నువ్వు ఏ మాత్రం భయపడాల్సిన అవసరం లేదు, బెదిరిపోవాల్సిన అవసరం లేదు. ప్రతి క్షణం కూడా శివయ్య నీ చుట్టూనే ఉన్నాడు. ఎవరు ఏది చెయ్యాలన్నా వారి ఆటలు సాగకుండా చేస్తాడట, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడట. ఈ మాట చెప్పమన్నాడు బిడ్డ. మరి నీ సాయి మాట మీద నమ్మకం ఉంది కదా, నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంది కదా. ఎందుకంటే ప్రతి క్షణం కూడా ఆ శివయ్య, ఈ సాయి ఇద్దరు నీతోనే, నీ చుట్టూనే, నీ రక్షణ కోసం ఉన్నారు, నిలబడి ఉన్నారు. నువ్వు జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటావు. నీ ఎదుగుదలను ఎవ్వరూ కూడా ఆపరు. కాబట్టి ఈ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.